జై Srimannarayana. Happy home good life channel ద్వారా ప్రసారమవుతున్న ధనుర్మాస వైభవంలో ఈరోజు మహావిశేషమైన Kudarai పాసురము 27 వింటున్నాము. పాశురం తర్వాత శ్రీరామహారతి వీడియో, ఆడియో సాంగ్ ఉంది. ఈరోజు స్పెషల్ డే అని ఇలా తయారు చేశాము. అందరూ తప్పక చూడండి. ఇక పాసురం విందాం.
ఈరోజు విశేషమైన పాసురం 27వ పాసురం గురించి తెలుసుకుందాం. విశేషమైన పాటు Kudarai వెల్లుం jeer గోవింద உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெரு செம்மானும் நாடு புகடும் பர்சலா நன்னாக சூடகமே தோல்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்னனயம் பல்கரணம் யாமுடியோம் ஆடையடிப்போம் அதல் பின்னே பால் சோறு மூடனை பெய்து முடங்கி வடைவார கூடியிருந்து குளிரிந்தேலோர் ఎంబావాయ్. andal దివ్య తిరువడిగళే శరణం. ఈరోజు పాసురం యొక్క విశేషార్థం తెలుసుకుందాం. ఓ గోవింద, శత్రు వినాశక, నీ కీర్తిని గానము చేసి నీ నుండి వరములను పొంది జగత్తు అంతా మమ్మల్ని పొగుడుతూ ఉంటే ఈ ఆనందంలో మేము కంకణములు, భుజకీర్తులు, చెవి దుద్దులు, జుమికీలు, మట్టలు, పట్టీలు, ఇంకెన్నో నగలను కూడా ధరించి, కొత్త వస్త్రాలు, పట్టు వస్త్రాలు కూడా ధరించి, పూర్తిగా నేతితో నిండిన క్షీరాన్నమును మోచేతుల నిండా జారుచుండగా నీతో కలిసి హాయిగా ఆరగిస్తాము. ఇది మా యొక్క కోరిక అని చెప్పేసి నేటి విశేషమైన పాసురంలో మన andal తల్లి కోరింది. andal దివ్య తిరువడిగళే శరణం.
రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సత్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం.
Devaki సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ శుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
andal తల్లి శ్రీకృష్ణునితో నీవు గనక నన్ను దగ్గర చేర్చుకుంటే 108 గంగాళాలతో పాయసాన్నాన్ని ప్రసాదంగా పెడతానని మొక్కుకుంటారు. మొక్కు తీర్చకుండానే andal తల్లి రంగనాథ స్వామిలోకి లీనమైపోతారు. భగవద్ రామానుజులు andal తల్లి యొక్క మొక్కును తీరుస్తారు. 108 గంగాళాలతో రుచికరమైన పాయసాన్నాన్ని తయారు చేయించి స్వామికి ప్రసాదంగా పెట్టి మొక్కు తీరుస్తారు. రామానుజుల వారు తన మొక్కును తీర్చటం చూసి
సోదరి యొక్క మొక్కుని తీర్చినందుకు andal తల్లి ఎంతో సంతోషపడి విగ్రహంలో నుంచి రామానుజుల వారిని అన్నా అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం kudarai రోజున 108 గిన్నెలు కానివ్వండి, గంగాళాలు అలాంటి వాటి స్వామివారికి నైవేద్యంగా పెడతారు. ఈ నైవేద్యం పెట్టినప్పుడు ఈ యొక్క కథను మనకు చెప్తూ ఉంటారు.
పాసురం విన్నాము. భావము విశేషమైన ఈ పాసురమునకు మన గురువుగారు భావం చెప్పారు. వారికి మా ధన్యవాదములు. భక్తి పాట శ్రీమతి సౌజన్య, మా అమ్మాయి, తను యుఎస్ నుంచి పంపింది. నేను ఇక్కడ హారతి వీడియో చేసి పెట్టాను. బాగా వచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి. రేపు 28వ పాశురంతో కలుద్దాం. లైక్, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.